ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయింది, పూర్తయింది.
ఈ మీటింగ్ అయితే ఎమ్మెల్యే సార్.
జడ్చర్ల మండలం, బాలానగర్ మండలము మా కాంగ్రెస్ అభ్యర్థులు మంచి మెజార్టీతో గెలిచిండ్రు. అదే కాకుండా ఇండిపెండెంట్స్ కూడా చాలా మంది గెలుస్తారు. మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ సర్పంచులు మీరు చూస్తే last three times sarpanch election చూస్తే ఫస్ట్ టైం హండ్రెడ్ పైగా, అంటే మా లెక్క ఈ రోజుకి హండ్రెడ్ అండ్ ఎయిట్ సర్పంచెస్ కాంగ్రెస్ తరఫున గెలిచినారు. ఇది కాకుండా ఇంకా ముప్పై ఐదు మంది ఇండిపెండెంట్ సర్పంచెస్ వాళ్ళు నాతో మాట్లాడినారు, వాళ్ళు ఇండిపెండెంట్గా నిలబడ్డం అని చెప్పి కూడా వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. అంటే టోటల్ జడ్చర్ల నియోజకవర్గం నూట ఎనభై ఎనిమిది సర్పంచ్ అభ్యర్థులు పోటీకి దాంట్లో కొన్ని ఏకగ్రీవం కూడా అయినాయి. అయితే వన్ నాట్ ఎయిట్ దాంట్లోనేమో మన కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తున్నారు, one nought eight, one nought nine, one nought eight. ఇంకా ఒక ముప్పై మంది ఇండిపెండెంట్ గెలుస్తున్నారు కూడా నాతో టచ్ ఉన్నారు, మాట్లాడినాను నేను దాంట్లో. సో నేనేమన్నాను, ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మాట్లాడదామని చెప్పినాను. నేను ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఒక రోజు జడ్చర్లలో నెక్స్ట్ డే ఇక్కడ అందరినీ సర్పంచ్ని పిలిచి సన్మాన కార్యక్రమం ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా నిన్న కేటీఆర్ గారు మాట్లాడినారు, ఒక జడ్చర్ల ఎమ్మెల్యే చంపేస్తానని చంపేస్తాను. కేటీఆర్ గారు మీ పదేళ్ళ హయాంలోనే మీరే చంపేస్తున్నారు సర్పంచ్ అందరినీ. ఒక్కరికైనా బిల్లు ఇచ్చినారా మీరు? ఇరిగేషన్ కాంట్రాక్టర్లకు బిల్స్ ఇచ్చినారు కానీ సర్పంచ్లకు ఎవరికైనా బిల్స్ ఇచ్చారా? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జడ్చర్ల నియోజకవర్గం మ్యాక్సిమం సర్పంచ్ పెండింగ్ బిల్స్ ఉండేవో నేను బిల్స్ ఇప్పించిన. మీరు బిల్స్ ఇవ్వకుండా చచ్చిపోయే చాలా మంది ఉన్నారు, చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు. సర్పంచ్ పని చేసిన వాళ్ళు మాకు బిల్స్ రాలేదని చెప్పేసి మీరు చంపేసి మీరేమన్నారు, నేను అన్నాను అన్నాను నేను ఏమని అన్నాను, మీ brand ambassador Paddi Kaushik Reddy M L A elections ముందు నేను చచ్చిపోతా అని చెప్పి వీడియో వైరల్ చేస్తారు. ఇప్పుడు అందరు మీ బీఆర్ఎస్ సర్పంచులు ఆయనను ఒక బ్రాండ్ అంబాసిడర్ పెట్టుకొని ఎవరైతే సర్పంచ్ పోటీగా చేసినారో అందరి ఇంటింటికి పోయి మేము చచ్చిపోతాం చచ్చిపోతామని. మరీ దారుణం ఏంటంటే వాళ్ళ పిల్లలు, స్కూల్ పిల్లలు, వాళ్ళు చదువుకునేటోళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళతోని కాలు పట్టించి మా నాయన చచ్చిపోతాడని చెప్పేసి అట్లా కొన్ని ప్రచారం చేసుకొని కొన్ని సర్పంచులు అట్లా గెలుస్తారు. ఇది పద్ధతేనా అని నేను అడిగినాను. ఒకవేళ మీరు నేను చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచి వస్తే నేను అన్నాను అట్లా మీరు ఇట్లాంటి చిల్లరగా రాజకీయాలు చేస్తే నేను కూడా మిమ్మల్ని బూతులు రాకుండా చంపేస్తాను అన్నాను. అట్లని చెప్పేసి అందరిని చంపేస్తాను అనలేదు, నేను కత్తితో పొడిచి చంపేస్తాను నేను అనలేదు. మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాట్లాడి కావాలని చెప్పి భయానికి, ఎందుకంటే మీ దాంట్లో బీఆర్ఎస్ సగం సర్పంచుల వద్ద గెలుస్తున్నాను అన్నారు, వాళ్ళు బీఆర్ఎస్ నుంచి నిలబడినారు కాదు, ఇండిపెండెంట్ గా నిలబడి గెలిస్తే మీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పి పెట్టుకున్నారు తప్ప అసలు బీఆర్ఎస్ టెన్ పర్సెంట్ సర్పంచ్ కూడా ఎక్కడ గెలవలేదు.
ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అధి.
ఏం చేసినా అధికారంతో వాళ్ళు చేసిన పదేళ్ళ నేను ఒకటి అంటున్నాను. మళ్ళీ అప్పుడు మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు మీకు బియ్యం బంద్ చేపిస్తాను, మీకు నల్లలు బంద్ చేపిస్తాను వీడియో ఉంది కదా. వాళ్ళే అట్లాంటి రాజకీయాలు చేస్తాం, మేమేం చేయాలి? నేను ఎక్కడ కట్ చేస్తా అని ఏం చెప్పలేదు. మీకు తెలుసా, ఈరోజు కేటీఆర్ గారు కూడా తెలవాలి, ఈరోజు జడ్చర్ల నియోజకవర్గంలో నా దగ్గర మొత్తం రిపోర్ట్ ఉంది. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన దాంట్లో ఫార్టీ ఫోర్ పర్సెంట్ మేము ఇచ్చిన దాంట్లో టీఆర్ఎస్ వాళ్ళకే పోయినాయి. ఇది గృహజ్యోతి థర్టీ ఎయిట్ పర్సెంట్ వాళ్ళ ఇళ్ళకే పోయినాయి. అంటే మేము ఎక్కడన్నా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు కట్ చేసినామా? నా దగ్గర మొత్తం రిపోర్ట్ ఉంది. ఏ ఇంటికి ఇచ్చినాము, వాళ్ళు ఏ పార్టీకి పనిచేసినారు అనేది నా దగ్గర రిపోర్ట్ ఉంది. మేము అవన్నీ చూడలేదు. ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు కూడా చెప్తున్నారు, జడ్చర్ల నియోజకవర్గంలో కాదు మొత్తం స్టేట్లో అయినా కానీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ కమిటీ ద్వారానే ఇస్తాము. దానికి సర్పంచ్కి సంబంధం లేదు. అది అఫీషియల్ నోటీస్ ఇచ్చినాము, అది గవర్నమెంట్ తరఫున, వాళ్ళ తరఫుననే మేము ఖచ్చితంగా వాళ్ళ తరఫుననే ఇస్తాము. దాంట్లో సర్పంచ్కి ఏ రోల్ ఉండదు. అయినా కానీ మా గెలిచిన సర్పంచులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఎక్కడైతే గెలవలేదో అక్కడ కూడా కొంతమంది మంచి సర్పంచులు ఉన్నారు, వాళ్ళని దగ్గర తీసుకుంటాను, పని చేస్తాను. ఓడిపోయిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు చెప్తాను అధైర్యపడకండి, నేనున్నాను. ఎట్లయితే కొన్ని దగ్గర ఎమ్మెల్యేలు ఓడిపోతే ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ కానీ పనిచేస్తారో నా నిధులతో మీతో పని చేపిస్తా. ఇదే కాకుండా కాంగ్రెస్ సర్పంచులు ఎవరైతే గెలుస్తారో, నాకు ఇప్పుడు ఎస్డిఎఫ్ ఫండ్ వచ్చింది, ఖచ్చితంగా మీరు ఎలక్షన్ల వాగ్దానాలు చేసినారు, మేము అవి చేపిస్తాం ఇవి చేపిస్తామని. మీ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత రండి, మీకు ఏ గ్రామాల్లో మీకు ఏమేమి నిధులు కావాలో మేము ఖచ్చితంగా మీకు అండగా నిలబడి మీకు ఆ పనులన్నీ నేను కంప్లీట్ చేపిస్తాను. ఎందుకంటే మీరు ఇచ్చిన మాట అంటే నేను ఇచ్చినట్టు. మా కాంగ్రెస్ తరఫున నిలబడ్డ సర్పంచ్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా మీ గ్రామాలన్నీ నేను డెవలప్ చేస్తాను. ఎక్కడైతే ఓడిపోయినామో మా అక్కడ మా కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళ ద్వారా చేపిస్తాను. మంచి సర్పంచులు ఉంటే దగ్గర తీసుకుంటాను, మంచి వాళ్ళు ఉంటే నా దగ్గరకు వచ్చి జాయిన్ అయితే మా పార్టీలో జాయిన్ చేసుకుంటాను. అప్పుడు కూడా అన్నాను, భూ కబ్జాదారులు ఎవరైతే బెదిరిస్తారో వాళ్ళని దగ్గర తీసుకున్నాను. నిన్న మొన్న కూడా నాకు అర్థం తెలిసింది, కొంతమంది సర్పంచ్ గెలిచి ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలేదు, ల్యాండ్ దగ్గర పోతున్నారు, దాని తర్వాత వేరే భయభ్రాంతం చేయాలని చూస్తున్నారు. అటు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రెండేళ్ల నుంచి ఎక్కడ కబ్జాలు కానీ కొట్లాటలు లేకుండా కాపాడుకుంటూ వచ్చినాను జడ్చర్లని. మీరు గ్రామాలలో మన కొట్లాటలు పెట్టి మీరేమన్నా భయం ప్రజలను పెట్టాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను. కొంతమంది ఉన్నారు, నాకు తెలుసు వాళ్ళు ఎవరెవరో, కొంచెం జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాను. కూర్చోబెట్టున్నారు రూమ్లు అని చెప్పి ఒక్కసారి అడిగినారా? వాళ్ళు ఎవరెవరు అక్కడ కావాలని చెప్పేసి నాగర్ కర్నూలు వాళ్ళని, వనపర్తోళ్ళని వాళ్ళని తీసుకొచ్చి ఆ రూమ్లలో పెట్టింది. మళ్ళీ మీడియా మీరు ఎప్పుడైనా దాని గురించి మాట్లాడినారా? మీరు నన్ను అడుగుతున్నారు కదా, నేను ఆ రోజు పోయి వాళ్ళని బయటికి పొమ్మనంటే మాజీ ఎమ్మెల్యే పోయి వాళ్ళని పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోండి అని చెప్పినారు. ఇప్పుడు చెప్పండి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ నన్ను క్రియేట్ చేయమంటారు? అక్కడ మా దగ్గర డేటా ఉంది, దాదాపు తొంభై మంది అవుట్ సైడర్స్ ని ఆ రూమ్లలో పెట్టినారు. మళ్ళీ మీ ప్రెస్ మీరు సపోర్ట్ చేయండి, నేను వస్తాను మీతో, వాళ్ళందరినీ నిలబడదాం, వస్తారా మీరు?
మీరు రారు. మీరు అక్కడ తీసి అనిరుధ్ రెడ్డి పైకి వచ్చిందని చెప్పి వేస్తారు తప్ప మీరు దీనికి ఎవరు రారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా ఎవరెవరైతే బయట నుంచి వచ్చి దాంట్లో ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ మీద అయితే కేసెస్ బుక్ అవుతాయి. మేము క్లియర్ గా రూల్స్ ప్రకారము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకుంటూ దాంతో ముందుకెళ్తాను. కానీ కావాలని చెప్పి ఫోర్స్ పెట్టి బయటికి లాగేది మాత్రం నేను చేయలేను. కానీ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చెప్తున్నాను, వాళ్ళు చేసింది తప్పు. తొంభై మంది బయట వాళ్ళకి పైసలు తీసుకొని ఆ రూమ్లలో పెట్టినారు. మీరు కూడా వస్తారు నాతో అంటే పోయి ఒక్కొక్కరు లాక్కొని బయటికి వస్తాం. కానీ దాంతో అది సొల్యూషన్ కాదు. మేము ఫస్ట్ అలాట్మెంట్స్ కోసము అన్ని సర్వేలు అయిపోయినాయి, మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకుంటాం. చెక్ చేసుకుని నిజంగా లేని వాళ్ళకి అలాట్మెంట్ ఇచ్చేస్తాం ఫస్ట్. ఆ రూమ్లలో ఎవరైతే ఇల్లీగల్ ట్రెస్ పాసింగ్ ఉంటారో ఖచ్చితంగా పోలీసు వాళ్ళు వాళ్ళపైన కేసెస్ బుక్ చేస్తామని చెప్పి.